మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు శివజ్యోతి. తీన్మార్ వార్తల ద్వారా బాగా పాపులర్ అయిన శివజ్యోతి బిగ్ బాస్ షోతో మరింత క్రేజ్ను సంపాదించుకుంది. ఒకవైపు టీవీ షోస్, మరోవైపు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేక్షకుల్ని అలరిస్తుంది. అయితే గత 4 రోజులుగా శివజ్యోతికి సంబంధించిన ఒక న్యూస్ వైరల్ అవుతుంది. తాజాగా శివజ్యోతి మామిడి పండ్లు తింటున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ చూసి నెటిజన్స్ శివజ్యోతి ప్రెగ్నెంట్ అంటూ న్యూస్ని వైరల్ చేశారు. తాజాగా ఆ విషయం పైన స్వయంగా శివజ్యోతి స్పందించారు. శివజ్యోతి క్లోజ్ ఫ్రెండ్స్ అయిన భానుశ్రీ మరికొందరు ఏంటి మామిడి పండు తింటున్నావు, ఏదైనా విశేషమా అని అడగగా, అదేం లేదు, అవన్నీ సరదాగా దిగిన ఫొటోస్ ఊరికే సోషల్ మీడియాలో షేర్ చేశానంటూ చెప్పుకొచ్చింది. తొందరలోనే శివజ్యోతి నుండి గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.